హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. నేను నిన్న చిలుకు ద్వాదశి పూజను చేసుకున్నానండి. తులసమ్మ పేరంటం చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు? అందరూ బాగా చేసుకొని ఉంటారని అనుకుంటాను. అయితే ప్రతిసారి తులసమ్మ పేరంటం చేసుకునేటప్పుడు మా చిన్ననాటి గుర్తులైతే చాలా జ్ఞాపకం వస్తాయి. అసలు ఎంత బాగా జరిగేదంటే మా ఊర్లో రాత్రి పదకొండింటి దాకా మేము పేరెంటాలకు వెళ్ళి వచ్చేవాళ్ళమండి. కర్నూలు జిల్లాలో వెలుగోడు అనే గ్రామం అన్నమాట మాది. నేను పుట్టి పెరిగిన ఊరు. చాలామంది తులసమ్మ పేరంటం చేసుకునేవాళ్ళు. అయితే మా అమ్మని నేను తులసమ్మ పేరంటం వచ్చిందంటే ప్రతి ఇంటికి వెళ్ళాలి కదా, కాబట్టి కనీసం ఒక బ్లౌజ్ అన్నా పట్టించుకునేదాన్ని. బాగా గొడవ చేసి నాకు ఒక బ్లౌజ్ అన్నా కావాలమ్మా అని. అప్పుడు ఇంకా పావుడా పరికిణీలు కాదు, పావుడా బ్లౌజులు వేసుకునేదాన్ని. చాలా బాగా చేసుకునే వాళ్ళం అనమాట. అంటే మా ఊర్లో మా ఇంటి ముందు ఒక బావి ఉంటుంది. ఆ బావికి పక్కనే తులసి అరుగు ఉంటుందంట. తులసమ్మ అరుగు ఉంటుంది. ఆ అరుగు మీద తులసి కోట, ఆ తులసి కోట దగ్గర చుట్టూ కూర్చోవడానికి ఒక పది నుంచి పన్నెండు మంది దాకా ఆ కూర్చునే వాళ్ళము. అంటే ఆ రోజు పేరంటం చేసే రోజు ఆ చాపలేసి ఆ కూర్చోబెట్టే వాళ్ళం అనమాట అరుగు మీదనే. తర్వాత మాకు ఇంటి ఆవరణలో కూడా పెద్ద పెద్ద అరుగులు ఉండేవి. తులసమ్మ అరుగు కాకుండా పంచ అరుగులు కూడా ఉండేవన్నమాట. ఎంత బాగా జరిగేదో అండి, చాలా బాగా చేసుకునే వాళ్ళము. అంత బాగా పాటలు వచ్చేవాళ్ళు, దండిగా పాటలు పాడేవాళ్ళు. ముఖ్యంగా మా ఊర్లోనే ఆ పాటలు పాడే వాళ్ళల్లో మా అమ్మ చాలా బాగా పాడేవాళ్ళు అనమాట అమ్మ. ఆ తర్వాత ఆదిలక్ష్మత్త అని తను కూడా బాగా పాడేవాళ్ళు. ఇద్దరు పోటీకి పడి పాటలు పాడేవాళ్ళు. మా అమ్మ అయితే ప్రతి సందర్భానికి, పెళ్లి సందర్భానికి, ఇలా పేరెంట సందర్భాలకి అన్ని పాటలు పాడేది. అయితే ఆదిలక్ష్మత్త అత్తకేమో ఆవిడ అందరికీ అత్తగారే, మా అమ్మ కూడా అత్తగారే, చాలా పెద్ద ఆవిడ. ఆవిడ కూడా ఇప్పుడు లేరు. తనేమో సంగీతం పాటలు బాగా పాడేవాళ్ళు. ఎంత గుర్తు చేసుకుంటామో, ఏదైనా పండగ వచ్చింది అన్నా, వ్రతం వచ్చింది అన్నా చాలా బాగా గుర్తు చేసుకుంటాము. మా వీధి సోమయాజుల వీధి అన్నమాట. ఆ ఎంత బాగా జరిగేదో అసలు నాకు ఆ తలుచుకుంటే బాధగా ఉంటుంది, తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. అంత బాగా జరిగేది. అయితే నేను ఎలా చేసుకుంటాను అంటే తులసమ్మ దగ్గర కాస్త అలికేసి ముగ్గులు పెట్టేసుకొని ఆ తర్వాత చిన్న తులసిమ్మను తయారు చేసుకుంటాను. కానీ ఈసారి తయారు చేసుకోలేదు. అవకాశం ఉన్నప్పుడు అలా చిన్న కుండీలో ఒక మూడు నెలల ముందే విత్తనాలు చల్లితే మనం పూజ దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే నేను బాల్కనీలో తులసి చిన్న బృందావనం ఉంది, అది గ్రిల్లులోంచి బయటికి వెళ్ళిపోయింది అనమాట. అంటే ఆ సూర్యరశ్మి ఎటు వస్తుందో అటు మొక్కలు పెరుగుతాయి కదా, అటు వెళ్ళిపోయింది. నేను తాడుతో కట్టేశాను, మళ్ళీ పీకడానికి తీయడానికి రాదనమాట. అందుకనే బాల్కనీలోకే వెళ్ళిపోయాను పూజ చేసుకోవడానికి. ఉదయం పూట తులసి బృందావనం చిన్న వెండి బృందావనం ఉందన్నమాట. అది నాకు సుధా ఆంటీ గారు గిఫ్ట్ గా ఇచ్చారు నా బర్త్డేకి. అది పెట్టుకొని పూజ చేశాను అనమాట. తులసి అష్టోత్తరం అది చెప్పుకొని పండగలాగా చేసుకున్నాను. ఆ తర్వాత సాయంత్రము ఇంకా ఇంట్లో ఎన్ని దీపపు కుందులు ఉంటాయో, దీప ప్రమిదలు ఉంటాయో అవన్నీ కూడా వెలిగించుకుంటానండి. ఇది మా వదిన చెప్పారనమాట, మా ఆడపడుచు చెప్పారు నేను ఇలా చేస్తానని. నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం చాలానే ఇవాళ రేపు దీపపు కుందులు కొంటూ ఉంటాము. నా దగ్గర ఇత్తడి దీపాలు చాలానే ఉన్నాయి. ఆ తర్వాత వెండివి కూడా చిన్న చిన్న కుందులు, కొంచెం పెద్ద సైజు కుందులు అన్నీ ఉన్నాయి. ఆ గిఫ్ట్గా ఇచ్చినవి, నేను కొనుక్కున్నవి, ఇవన్నీ కూడా అన్నీ వెలిగించాను. అయితే ఒక లెక్క ఉండాలని నేను ముప్పై నాలుగు దీపాలు వెలిగించాను అనమాట. చూడండి, ఇవి వెండి, ఒక ప్లేట్లో వెండివి, ఒక ప్లేట్లో ఇత్తడివి అనమాట. మధ్యలో కామాక్షి దీపం వెండిది పెట్టాను. ఎందుకు ముప్పై నాలుగు అంటే నక్షత్ర దీపాలు కార్తీక మాసంలో రోజు ఉదయం పూట నక్షత్రాలు మనకు కనిపించే సమయంలో ఐదున్నర లోపు నేను నక్షత్ర దీపాలు పెడుతున్నాను. అలా ఐదేండ్లు పెట్టుకోవాలి. అయితే దానికి సంఖ్య అన్నమాట ముప్పై మూడు, ఇరవై ఏడు నక్షత్ర దీపాలు, ఏడు సప్తఋషులని ముప్పై నాలుగు లెక్కతో అలా వెలిగించాను. ఇవి కూడా ముప్పై నాలుగు ఉన్నాయి. ఆ అలా వెలిగించేసి ఆ బాగా తులసమ్మకు అష్టోత్తరం చెప్పేసి పూజ చేసి బాగా మంచి పాటలు పాడేసి ఆ చేసుకుంటాను. ఓకే, ఆ ఎవరైనా మనకు అవైలబుల్గా ఉంటే తాంబూలం కూడా ఇచ్చుకుంటాను. ఎక్కువ మంది పిలవట్లేదు. మా పై ఇంటి ఆవిడ అనురాధ గారిని పిలిచాను నేను తాంబూలం తీసుకోవడానికి రమ్మని. ఫోన్ చేస్తే కాస్త ఆగి వస్తాననేసి నా పేరంటం అయిన తర్వాత వచ్చారనమాట. ఇలా చేసుకున్నానండి. ఎంత ఆనందంగా ఉండిందో నాకైతే. నాకు నాకు మనకంటూ ఒక తృప్తి అనేది ఉంటుంది కదా, అలా తృప్తి పడతానన్నమాట ఇలా చేసుకుని. మీరు ఎలా చేసుకుంటారు?
తులసమ్మ పండగ అంటే చాలా పెద్ద పండగలాగా మా ఊర్లో అయితే పూర్ణానికి వేసేవారంట. పూర్ణాలంటే పూర్ణపు కుడుములు, పూర్ణపు ఉండ్రాళ్ళు, ఆ తర్వాత భక్షాలు ఇవన్నీ చేసేవాళ్ళు అనమాట. ఆ అంత బాగా చేసుకునే వాళ్ళము. ఆ తర్వాత మా ఊరు సైడ్ ఏమో పెసరపప్పు నానబెట్టేసి అది వడపప్పులాగా ఇస్తారనమాట అందరికి తాంబూలంలో. అందులో పచ్చి కొబ్బరి తురిమి వేసి కొంచెం పచ్చిమిరపకాయలు, ఆ ఆ తర్వాత కొత్తిమీర అన్ని వేసి తిరుగువాత వేసి అందరికి ఇట్లా దొన్నెల్లోనో, అప్పట్లో ప్లాస్టిక్ తక్కువ అండి, ఇలా న్యూస్ పేపర్లలో వేసి ఇచ్చేవాళ్ళు అనమాట. లేకపోతే ఆకుల్లో, ఆకులు అవైలబుల్గా ఉంటే పెద్ద పెద్ద ఆకులు, ఆ వాటిలో బాదాం ఆకులు, ఇలాంటి వాటిల్లో తాంబూలం ఇచ్చేవాళ్ళు. ఆ కాలంలో అదే చాలా బాగా అనిపించేదండి. మేము ఇంటికి వచ్చేసరికి రాత్రి పదకొండు పదకొండున్నర అయ్యేది. అన్ని ఇళ్ళు తిరిగేసి తిరిగేసి తులసమ్మ పేరంటం అటెండ్ అయ్యి వచ్చేవాళ్ళము. తులసి కోట అని చెప్పాను కదా, తులసి కోట దగ్గర ఆ తులసమ్మకి ముఖ్యంగా ఆ సున్నం పూసేవాళ్ళు అనమాట ఒక రెండు మూడు రోజుల ముందరనే. ఆ తర్వాత కాటుకతో అమ్మవారికి కళ్ళు దిద్దేవాళ్ళం మేము, ఆ పెదవులు ఇలా ఆ దిద్దేవాళ్ళం అనమాట. చాలా బాగా అనిపించేది. చూడండి, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా, అంత బాగా అనిపించింది నాకు. అమ్మవారి దగ్గర దేదీప్యమానంగా వెలిగిపోతుంది, ఎంత హాయిగా ఉందో చూడ్డానికి, అంత బాగా అనిపించింది. ఇంకా మా బాల్కనీలో తులసమ్మ కోట, చిన్న కోట ఇలా ఉంటుంది. అమ్మవారి ముఖం పెట్టుకున్నాను. ఒక్కటేమో లక్ష్మీ రూపం, ఒకటి తులసి స్వరూపం లాగా రెండు ఉన్నాయన్నమాట. ఒక చిన్న అమ్మవారి రూపమేమో మా తోడికోడలు వాళ్ళ అమ్మగారు ఇచ్చారనమాట, రజనీ వాళ్ళ అమ్మ, బెంగళూరులో ఉంటారు. అది కూడా పెట్టుకున్నాను. ఇలా చిన్ని బాల్కనీలో ఈరోజు ఇలా అయింది. మరొక వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదములు.